హలో అండి, hi, welcome to my channel. చాలా మంచి ఇంట్రెస్టింగ్ వీడియో. అసలుకి Movie shooting ఎలా జరిగింది ఏంటి అని చెప్పి అడిగారు కదా. మార్నింగ్ వీడియోలో నేనైతే పెట్టడం మర్చిపోయా క్లిప్స్. రియల్లీ కొంతమంది ఇంక తెలిసిందే కదా, కొన్ని విధాలుగా అనుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు ఆ వీడియో క్లిప్స్ అవన్నీ వస్తాయి, చూడండి, వీడియో బాగుంటుంది. ఇంకా మనం తీసుకొచ్చిన డ్రెస్సెస్లో అన్నీ కూడా నేను ఏమేమి ఉన్నాయనేది స్టాక్ మొత్తం అంతా చూపిస్తాను. సో ఇదంతా full cotton three piece set అండి. ఎల్లో కలర్, లెమన్ ఎల్లో ఉంటుంది కదా, లెమన్ ఎల్లో. సో చాలా బాగుంటుంది. లెమన్ ఎల్లో కూడా మంచి official colour. So cotton dupatta, cotton వచ్చేసి కింద ప్లాజో, తర్వాత ఇది సీక్వెన్స్ కూడా ఉంటుందండి మనకి బోర్డర్ అంటే లాస్ట్ ఉంటుంది చూసారా. ఇది వచ్చేసి నైరా కట్ అండి, బాగుంటుంది. టాప్ మొత్తం చాలా మంచి, బయటికి ఎక్కడికన్నా మంచిగా వేసుకెళ్ళడానికి నీట్గా ఉంటుందన్నమాట. సో ఇదొక డ్రెస్ ప్రైస్ వచ్చేసి eleven hundred and ninety nine rupees అండి డ్రెస్ ప్రైస్. చాలా బాగుంటుంది, చాలా మెత్తగా సాఫ్ట్గా, ఫుల్ కాటన్. సో తర్వాత ఇది వచ్చేసి సూపర్ డ్రెస్ అండి. బ్లాక్ బ్లాక్ ఎవరైతే ఇష్టపడతారో సో వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఈ బ్లాక్ డ్రెస్ వచ్చేసి ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఫుల్ బ్రాండెడ్ అండి. ఈ black dress full light weight అండి, క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి seventeen hundred and ninety nine. Organza dupatta వస్తుందండి. అంటే రొటీన్ మోడల్ కాకుండా డిఫరెంట్ మోడల్ అనమాట ఇది. తీసుకోండి మీకు కనుక నచ్చినట్లయితే. L, X L, double X L medium సైజెస్లో available ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే ఏ డ్రెస్సెస్ అయినా కానీ మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే షూర్గా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. దీంట్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి చున్నీకి, నెక్స్ట్ ప్యాంట్కి, నెక్స్ట్ ప్లాజోకి, చు టాప్కి ప్యాంట్కి రెండింటికి లైనింగ్ వస్తుందండి. చాలా కంఫర్ట్ ఉంటుంది. అంటే కొంతమందికి కాలు కొంచెం బొద్దుగా ఉండడం వల్ల మీడియం తీసుకుంటే ప్యాంట్ సరిగ్గా సరిపోదేమో, ఫిట్ అవ్వదేమో అనుకుంటారు. బట్ అన్ని ప్యాంట్లు కూడా ఇది మంచి బ్రాండెడ్ కాబట్టి నీట్గా లూజ్గా ఉంటాయి. సో షూర్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక టాప్, మంచి ఫ్రాక్ టైప్ అండి. ఫుల్ లాంగ్ లెంత్ అనమాట. చూసారా, ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు. కాటన్ అండి ఇది కూడా. మనకి దీనికి కూడా హ్యాండ్స్ దగ్గర, నెక్ దగ్గర సీక్వెన్స్ వచ్చింది చూసారా, ఎంత బాగుందో చూడండి. వైట్ కలర్ అండి, లేస్ టైప్లో కింద బార్డర్ కూడా వచ్చింది అడుగున ఫ్రాక్న. సో మీరు నార్మల్ సింగిల్ ఫ్రాక్ అయినా వన్ పీస్ లాగా వేసుకోవచ్చు. సో నచ్చితే ఇక్కడ వాట్సాప్ ఉంటుంది కదా, ఆ వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఈ టాప్ ప్రైస్ వచ్చేసి just only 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 seven hundred and ninety nine rupees. Next ఈరోజు చూపించాను కదా శారీస్, ఇంకా శారీస్ ఉన్నాయి. మీకు కనుక ఏమైనా నచ్చితే వాట్సాప్ చేయండి, నేను ఇంకా మీకు మోడల్స్ అవి పెడతాను, ఓకేనా. ఇది వచ్చేసి ఫుల్ కలంకారీ అండి, చాలా బిగ్ బార్డర్ వచ్చిందనమాట దీనికి, బాగుంటుంది.
దీంట్లో కలర్స్ ఉంటాయి, ఎల్లో కలర్, నెక్స్ట్ వచ్చేసి peach colour, pink colour, green colour, అంటే కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. తీసుకోవాలి అనుకున్నట్లయితే మీరు వాట్సాప్, ఇప్పుడు నేను చూపించిన వాటన్నిటిలో ఏవైనా మీరు తీసుకోవాలనుకుంటే వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేయండి, నేను మీకు రిప్లై చేస్తాను. ఓకేనా? అలానే దీంట్లో దీని ప్రైస్ వచ్చేసి just only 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 eight hundred and ninety nine rupees అండి. చాలా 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 తక్కువ అనమాట. అలానే మీకు పట్టు శారీస్ కావాలన్నా ఏం కావాలన్నా కానీ ఉన్నాయి మన దగ్గర, మీరు చూడొచ్చు. చాలా తక్కువ ప్రైస్కి త్రిబుల్ నైన్కే పట్టు శారీ ఉంది. సూపర్ షైనీ పట్టు శారీ, వన్ గ్రామ్ గోల్డ్ పట్టు శారీ. సో నెక్స్ట్ ఇది ఒక టాప్. ఈ టాప్ వచ్చేసి మొత్తం అంతా ఫుల్ లెంత్ ఉంటుంది, డిజిటల్ డిజైన్ ఉంటుందన్నమాట. చూసారా? ఈ టాప్ పై ప్రైస్ వచ్చేసి just only eight fifty rupees అండి. కాటన్ బాగుంటుంది, ఆలియా కట్ టాప్ సూపర్ ఉంటుందన్నమాట. సో కావాలి అనుకున్నట్లయితే నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పిన్ చేసేయండి, వాట్సాప్ చేసేయండి, ఒకటి స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. ఇవే కాకుండా ఇంకేమన్నా మంచి డ్రెస్సెస్ డిజైన్స్ ఇవన్నీ కూడా కావాలి అనుకుంటే కొత్తగా ఆలియా కట్, నైరా కట్ ఇవన్నీ కూడా వచ్చాయి. మన కింద ఉన్న వీడియోస్లో చెక్ చేయండి, అవన్నీ కూడా ఉంటాయి. ఓకేనా? అన్నీ కూడా మంచి మంచి కలర్స్ సూపర్ సూపర్ ఉంటాయి. సో మేము వచ్చేసి ఫస్ట్ షూటింగ్కి వెళ్ళేటప్పుడు నేను తీసాను, ఎప్పుడైనా మనకు ఒక వ్లాగ్ లాగా పెట్టొచ్చు అని. సో ఎప్పుడు ఇదొక seven or eight months back తీసిన వీడియో అండి. సో ఇప్పుడు ఇంకా ఫ్రీగా పెట్టగలుగుతున్నా, ఎందుకంటే మూవీ కూడా రిలీజ్ అయిపోయింది కాబట్టి ఫ్రీగా పెడుతున్నా, లేకపోతే ఫ్రీగా పెట్టడానికి కూడా అయ్యేది కాదండి. ఇంకా ఇక్కడ మేము వెళ్ళిన షూటింగ్ దగ్గర చాలా రకాలు ఇవి జరుగుతున్నాయి. మేము ఆ రోజు చాలా సెలబ్రిటీస్ని అయితే నేను చూశానండి. ఇక్కడ ఈ హౌస్ ఉంది కదా, ఒక సీరియల్ షూటింగ్ జరుగుతుంది. ఇక్కడ చాలా రకాల హౌసెస్ ఉన్నాయండి. చాలా హౌసెస్లో సీరియల్ షూటింగ్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీకు నేను షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఆ రోజు నేను చాలామందిని కలిశాను, సెలబ్రిటీస్ని చాలామందిని కలిశానండి. సో ఈ ఈ వీడియో వచ్చేసి కొంచెం అడ్డదిడ్డంగా పడింది. ఇది ఈ కార్లో వచ్చేసి I mean మనకి మేము వస్తున్న కార్ అండి. ఈ కార్ చూసారా? నే నేను పెళ్ళి కూతుర్ని అనమాట. దీంట్లో కార్ వస్తున్నప్పుడు తీశారు. I mean నేను కూడా ఉన్నాను దీంట్లో, ఈ క్లిప్లో నేను ఉంటాను చూడండి. అంటే కారు దిగి వస్తున్నట్లు అనమాట. అంటే షూటింగ్ జరిగింది ఈ ప్రదేశంలో, కానీ మూవీలో చూస్తే ఎలా ఉంటుంది అంటే ఒక శ్మశానంలో, అంటే మూవీ చూస్తే అర్థమవుతుంది, ఒక శ్మశానంలో అంటే కోపంగా నేను అతన్ని శ్మశానంలోకి తీసుకెళ్తున్నట్లు అనమాట.
ఏంటి అంటే చెప్తారు. ఆయనే రెడ్ కలర్ షర్ట్ వేసుకున్నారు కదా, ఆయనే అనమాట డైరెక్టర్. సో మనకి అక్కడ చెప్తారు, స్పీడ్గా వెళ్ళాలి, కోపంగా వెళ్ళాలి, ఎక్స్ప్రెషన్స్ అలా పెట్టాలి, ఇలా పెట్టాలి అని చెప్పి చెప్తూ ఉంటారండి. సో చెప్పుకొని అవన్నీ మనం చూసుకొని నీట్గా అప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. కానీ కొంచెం టేక్స్ ఎక్కువే తీస్తారు మనకి కరెక్ట్గా కనుక రాకపోతే. ఏమన్నారంటే ఆ రోజు అప్పుడు నేను కొంచెం బొద్దుగానే ఉన్నానండి. నేను ఇప్పుడున్నంత సన్నగా అయితే అప్పుడేం లేను. కాస్ట్యూమ్స్ అన్నీ వాళ్ళయ్యే అండి, నేనేం తీసుకుపోలేదు, వాళ్ళే ఇచ్చారు మొత్తం అంతా కూడాను. మనకి చెప్పాను కదా ఆ రోజు ఫస్ట్ పేమెంట్ నేను తీసుకున్నాను అని చెప్పి. ఈ ఏంటంటే ఇది నార్మల్ కెమెరాతో తీశారండి. సో అంత కరెక్ట్గా అయితే రాలేదు వీడియో, అంత క్లారిటీ రాలేదని నేను అనుకుంటున్నాను. సో తర్వాత తీసిందంతా కూడా అంటే సినిమాలో చాలా బాగుంది, సినిమాలో ఇంకా అల్టిమేట్ అనమాట. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, కెమెరా అదంతా కెమెరా వర్క్ అంతా కూడా సూపర్ సూపర్. అందరూ కూడా అన్నారనమాట చాలా బాగా చేశారు. ఇంకొక విషయం ఏంటి అంటే నేను మార్నింగ్ వీడియోలో క్లిప్స్ యాడ్ చేద్దాం అనుకున్నా, మర్చిపోయాను. యాక్చువల్గా చెప్పాలి అంటే నేనైతే మర్చిపోయానండి ఈ క్లిప్స్ ఇవన్నీ, లేకపోతే ఇంకా బాగుండేది. నేను మార్నింగ్ వీడియోలో యాడ్ చేస్తే దానికే చాలామంది ఓ ఎన్ని అనుకున్నారంటే అన్ని అబద్ధాలు చెప్తుంది, మాయమాటలు చెప్తుంది, చెప్పడమే చేయడం లేదు, ఇంకేవో ఒక కామెంట్ స్క్రీన్ షాట్ కూడా తీసానండి. ఇప్పుడు వాళ్ళు అనుకున్న మాటలు తిరిగి వస్తాయో రావో నాకైతే తెలియదు, కానీ నిజంగా <laughs> కత్తి అది వచ్చేసి డైరెక్టర్ సార్ చెప్తున్నారు, ఇలా కింద నుంచి పెట్టి తీయాలమ్మా, సడన్గా గుచ్చేయొద్దు, ఇలా పెట్టి తీయండి అని చెప్పి అయితే చెప్తున్నారు. సో ఇక్కడ చూడండి మొత్తం ఇది అల్టిమేట్ అనమాట. నేను నా లైఫ్లో మర్చిపోలేను దీన్నైతే. మొత్తం అంతా చూడండి, బాగుంటుంది. సో నచ్చితే లైక్ చేయండి, సరేనా? నా షూటింగ్ ఎలా జరిగింది ఏంటి అదంతా నచ్చితే లైక్ చేయండి. అంటే కత్తి పట్టుకొని ఆ రోజు ఏంటంటే నవ్వుతూ ఉండాలి. ఈ సినిమాలో నాది విలన్ రోల్ అండి. <laughs> అప్పుడే యాడ్ చే అప్పుడే నేను కొంచెం పెట్టాను అంతే, కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను కానీ అన్నీ కూడా యాడ్ చేయలేదు. ఇంకా ఇంకా పడిపోవడం అనమాట. <laughs> ఆయనకేం లేవు, నాతో పాటు యాక్ట్ చేశారు కదా సార్, ఆయనకైతే ఏమి కత్తి పెట్టి పొడవడం, పడిపోవడం. సో ఇంకా నేనేంటి అంటే Acting కొంచెం తర్వాత సార్ పడిపోయిన తర్వాత ఇంకా నేను ఇంకా చనిపోయారు కదా అని చెప్పి హ్యాపీగా నవ్వడం, ఏడవడం, సంతోష సంతోష బాష్పాలు రావడం. సో ఇదంతా కూడా ఉంది. బ్లడ్ కూడా వచ్చేదన్నమాట. బ్లడ్ కూడా తెప్పించారు. అంటే ఒరిజినల్ కాకుండా డూప్లికేట్ ఉంటుంది కదా, సో డూప్లికేట్ బ్లడ్ అంటే పక్కన అలా పొడుస్తారనమాట. పక్కన అలా పొడిస్తే మనకంతా కూడాను కెమెరాలో ఎలా వస్తుందంటే నార్మల్గా పొడిచినట్లే వస్తుందండి.
పడిపోయారు.
బ్లడ్ కూడా ఉంటుంది కదా, సో అక్కడ కొంచెం బ్లడ్ కూడా వేశారు.
అంతే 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 చాలు. ఓకే.
అదిగోండి అదిగోండి చూసారా, నిజంగా నిజంగా నేను పొడిచినట్టే అక్కడ కనిపిస్తుంది. చూసారా, షర్ట్ దగ్గర నేను పొడిచాను చూసారా. సో అక్కడ అలాగ అనిపిస్తుంది. నేను కావాలని ఇంక రిక్వెస్ట్ చేసి తీయమని చెప్పాను అనమాట మొబైల్ ఇచ్చి. నా మొబైల్ ఊరికూరికనే లాక్ అయిపోతూ ఉంటుంది, ఇంకా మీరందరూ మీరందరూ అడుగుతూ ఉంటారు పెట్టాలి అని చెప్పి. మనకు ఒక పక్క Shooting చేస్తున్నట్టు ఒక పక్క ఒక అతను పిక్స్ కూడా తీస్తారండి. ఎందుకంటే కొంచెం ఫోజ్ పిక్స్ ఏమన్నా మనకి పోస్టర్లు యాడ్ చేయడానికి, సో అలాంటి ఫోజెస్ ఏమైనా ఉంటే దీంట్లో వాయిస్ పెడితే బాగుండేది మీకు. వాయిస్ నేను పెట్టలేదు, సినిమాలో చూడండి. అది నేను అడుగుతాను, కొంతమందికి లింకులు అవి కనిపించట్లేదంట. సో నేను నార్మల్గా చూసాను కానీ థియేటర్లో లింకులు అవి లింకులు ఓపెన్ చేసి నేను అట్లా ఏం చూడలేదండి. థియేటర్లో అయితే చూశాను. డిసెంబర్ ఎయిత్న రిలీజ్ అయింది మూవీ, బాగుంది. నన్ను నేను చూసుకుంటున్నప్పుడు ఆ ఫీలింగ్ వేరుగా ఉంటుంది అనమాట నిజంగా. ఇక్కడ చూడండి, తర్వాత నేను ఈ క్లిప్స్ అన్నీ చూసుకొని ఎలా నవ్వుకున్నానంటే ఇంక మామూలుగా కాదు. ఆహా, అక్కడ చూడండి, నేనేనా ఇలా చేసిందని చెప్పి సార్ చూడండి ఎలా చూపిస్తున్నారో పక్క నుంచి. మనకు అలా చెప్తారండి, ఇంకా అది హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట ఇంకా మంచిగా Acting చేయడానికి. ఇంక ఇక్కడ వచ్చేసి ఏడవడం, ఫస్ట్ నవ్వడం, తర్వాత ఏడవడం. సో ఇది, సో ఏమంటారు, మార్నింగ్ వీడియోలో యాడ్ చేయడం మర్చిపోయా. సో ఈవినింగ్ వీడియోలో చూపించాను కదా, చూపిస్తే ఏమ ఏమంటారు ఇప్పుడు మీరు అన్న మాటలు తిరిగి వస్తాయా? రావు కదా. అందుకే చెప్పాను, ప్రతి ఒక్కరిని ఒక్క దాంతో అంచనా వేయకండి, ఇంకా ఎక్కువ ఆలోచించండి అని చెప్పి. నేనేదో హడావుడిలో మర్చిపోయానండి నిజంగా. ఈ మధ్య కొంచెం పనులు బాగా ఎక్కువైపోయాయి కదా, ఈ పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో ఇంట్లో వంటలు ఇవన్నీ చేసుకోవడం, సో ఇదంతా గజిబిజి గందరగోళం అయిపోయింది కదా. సో ఒక్కొక్కసారి మర్చిపోతాను అలానే. సో తప్పులేదులేండి, నేను మర్చిపోయాను కదా, పెట్టలేదు కదా. సో మీరు అనుకోవడంలో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye. ఇలా జరిగింది షూట్ అయితే.